మీరు చూస్తున్నది WE5 News, మీకోసం మీ వంట.
రాజన్న సిరిసిల్ల పట్టణంలో బీజేపీ భారీ ర్యాలీ నిర్వహించింది. బీజేపీ కరీంనగర్ పార్లమెంట్ అభ్యర్థి బండి సంజయ్ పాల్గొన్నారు. భారీగా బీజేపీలోకైతే బీఆర్ఎస్ సభ్యులు, నాయకులు పార్టీలో చేరారు. దేశంలో, రాష్ట్రంలో రామరాజ్యం కొనసాగడం కోసం తప్పకుండా రాముని పేరు చెప్పుకుంటామని, ఓట్ల కోసం రాజకీయం కోసం కాదని భక్తి కోసమని కరీంనగర్ పార్లమెంట్ సభ్యుడు బండి సంజయ్ అన్నారు. పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో సిరిసిల్లాలో బైక్ ర్యాలీలో పాల్గొన్న బండి సంజయ్ కుమార్ అనంతరం సిరిసిల్ల పట్టణంలో ఏర్పాటు చేసిన సభలో ప్రసంగించారు. రైతుల కోసం, ఉద్యోగాల కోసం, పోడు భూముల సమస్యల కోసం బీజేపీ పార్టీ నాయకులు కొట్లాడి జైలుకెళ్లారని, రాష్ట్రంలో అమలవుతున్న అనేక పథకాలకు నిధులను ఇచ్చింది నరేంద్ర మోదీ అని అన్నారు. తెలంగాణలో పార్లమెంట్ నామినేషన్లు ప్రారంభమైన కరీంనగర్ కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థిని ఇంకా ప్రకటించలేదని ఈ సందర్భంగా తెలియజేశారు. ఆ పార్టీకి అభ్యర్థి దొరకడం లేదని, దొరికినా గెలవరని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో జరగబోయే నేతన్న దీక్షకు భయపడి కాంగ్రెస్ ప్రభుత్వం 50 కోట్ల రూపాయల బకాయిలను సిరిసిల్ల నేతన్నలకు మంజూరు చేసిందని అన్నారు. ఈ కార్యక్రమంలో బండి సంజయ్ ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీ నుండి బీజేపీలోకి అనేక మంది నాయకులు, కార్యకర్తలు, మహిళలు చేరారు.
దేశంలో ఇదే విధంగా రామరాజ్యం కొనసాగాల కోసం తప్పకుండా రాముని పేరు పక్కా చెప్పుకుంటాం, ఓట్ల కోసం కాదు. ఇలా రాముని పేరు భక్తితో చెప్పుకుంటాం మేము. కానీ వాళ్ళు భయపడతాం, దానికి వాళ్ళ కర్మ, మనం ఏం చేయలేమన్నా. కాబట్టి ఇది దయచేసి అందరూ కూడా వాస్తవాలు ఆలోచించండి. మేము రాముని పేరును రాజకీయాల కోసం వాడుకుంటలేము, కానీ వాళ్ళు మాత్రం రాముని పేరు చెప్తే భయపడుతున్నారు. ఇలా బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ అక్క, మీ ఎవరికైనా మీ అకౌంట్ లో 2500 రూపాయలు పడ్డాయా అక్క? పడ్డాయా? మరి మన ఓటు గట్టి గుద్దిరే కాంగ్రెస్ పార్టీ, గుద్దే గుద్ది రోడ్డు ఏమంటే 2500 అకౌంట్ లో పడతాయట, అందుకే ఓట్లు ఇస్తున్నారు. ఇచ్చిరా 2500 పడ్డాయా? మరి 100 రోజులు ఇస్తున్నారు, 100 రోజులు ఎప్పుడో దాటి పీకింది అయిపోయా. ఇప్పుడు 2500 అకౌంట్లు వేస్తా అన్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. 6 గ్యారెంటీలు అని చెప్పి ఓటు గుద్దు తిరిగి కాంగ్రెస్ పార్టీ అదే విజయ్ వేస్తారా మళ్ళీ? ఇక మళ్ళేరు. ఇప్పుడు 4000 రూపాయలు మీ అకౌంట్లలో, ఎవరి అకౌంట్లో ఉన్నా పెద్దలు ఉన్నారు కదా, ముసలి రూపాయలు ఉన్నారు కదా, మీ అకౌంట్లో మీ అన్న, మీ తాత, మీ నాన్నల, అమ్మల అకౌంట్ లో 4000 రూపాయలు పడ్డాయి ఆగ సర్పంచాలు. ఒక్కసారి కూడా బీఆర్ఎస్ పార్టీ నాయకులు రాలే. అప్పుడు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఒక్కరు రాలే. ఇవాళ నేను వచ్చి నష్టపోయిన రైతులకు భరోసా కల్పించే ప్రయత్నం చేసిన, నష్టపోయిన రైతులకు నష్టపరిహారం ఇవ్వాలని కొట్లాడిన రైతుల కోసం నేను ఇవాళ వడ్ల కుప్పల మీద రైతులు చచ్చిపోయా, రైతులకు ఒక్క రైతుకు నష్టపరిహారం బీఆర్ఎస్ పార్టీ. మొన్న రైతులు నష్టపోతే కాంగ్రెస్ పార్టీ ఒక్క పైసా కూడా ఇవ్వకపోయా. ఇలా ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం 1,00,000 రూపాయలు రుణమాఫీ చేస్తాను, ఆ పార్టీ ఇవ్వలేదా. ఇలా కాంగ్రెస్ పార్టీ 2 లక్షల రుణమాఫీ చేస్తా అని చెప్పి ఇంతవరకు ఏపై ఆగస్టు 15 చేస్తుందట, మళ్ళీ నమ్మించి మోసం చేయడానికి. ఇవాళ ఆ పార్టీ, ఈ కాంగ్రెస్ పార్టీ 15,000 రూపాయలు రైతు బంధు ఇస్తాను, అది ఇవ్వకపోయా. కౌలు రైతులకు పైసలు ఇస్తాను, ఇవ్వకపోయా. రైతు కూడా 12,000 రూపాయలు ఇస్తాను, వాళ్ళకి ఇవ్వకపోయా. బోనస్ 500 రూపాయలు ఇస్తాను, బోనస్ ఇవ్వకపోయా. తరుగు తాళ్ళు తేమలే కూడా కొట్టాని, అవి కొనకపోయా. ఇలా ఏమి ఇయ్యక ఇలా కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఎట్లా మోసం చేసిందో Congress party అట్లా మోసం చేసి వీళ్ళు ఇద్దరు కలిసి వాళ్ళ సిరిసిల్లలో డ్రామాలు ఆడుతున్నారు.
Please subscribe to WE5 channel.
Please like and subscribe to WE5 News.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.